ఏం చేసి తెలియదు కానీ ఈవిడ ఎంత ప్రేమ అంటే, నేను ఎప్పుడు ఇంటికి వచ్చినా మా అమ్మ ప్రార్థన చేయండి, మా అమ్మ కోసం ప్రార్థన చేయండి, మా అమ్మ ఆరోగ్యం కోసం ప్రార్థన చేయండి, ఇంకెప్పుడు ఇదే తల్లిని ఇంట్లో పెట్టి మీటింగ్ వచ్చిన లేట్ అయితే మా అమ్మకి అన్నం పెట్టాలండి, మా అమ్మకి అన్నం వండాలండి అనేవాడు. తల్లి ఎడల ఎంత ఆసక్తి కలిగిన కుమారుడిని నేను చూసి చాలా సంతోషించేవాడిని. ఎంత ప్రేమ తల్లి అంటే ఇతనికి. ఏమంటే లేట్ అయితే మా అమ్మకు అన్నం పెట్టేవాళ్ళు ఉండరండి, మా అమ్మని చూడాలండి అన్నప్పుడు చాలా సంతోషం అనిపించేది తల్లి ఎడల. ఈ దినాల్లో చాలామంది కొడుకులు తల్లిని గెంటేసేవాళ్ళు ఉన్నారు, తల్లికి అన్నం పెట్టిన వాళ్ళు ఉన్నారు, మరి తల్లి అంటే నిర్లక్ష్య స్వభావం కలిగిన వాళ్ళు చాలామంది ఉంటున్నారు. ముఖ్యంగా పెళ్ళైన తర్వాత భార్య ప్రేమించాలి కానీ భార్య వెనకాల పడి తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేసేవాళ్ళు, తల్లిదండ్రులు వదిలేసేవాళ్ళు, రకరకాల మనుషులు చూస్తున్న ఈ దినాల్లో మరి షారోన్ కుమార్ వాళ్ళ తల్లిని ఎంత ప్రేమించాడంటే చాలా ప్రేమించాడు, చాలా ప్రేమించాడు. ఇంటికి వచ్చినప్పుడు కూడా అయ్యగారు వందనాలు చెప్పండి పాపం, కానీ కనబడకపోయినాడు చేతులెత్తి వందనాలు అయ్యగారు అనేది. మరి అటువంటి తల్లి లేకపోవడం ఒక రకంగా శరీర సంబంధం బాధ అయినప్పటికీ మరి పరలోకం చేరాల్సింది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, మనందరం కూడా అక్కడికి వెళ్ళాలి ఏదో ఒక రోజు. అందుకే ఇందాక చదువుకున్నాం, తిరిగి రమ్మని ప్రభు ఆహ్వానిస్తున్నాడు. అందుకే మనం తప్పిపోయాం, మనుషులు ఏదైనా తోటలో తప్పిపోయారు, పాపం శాపం అంటుకొని దూరం అయిపోయారు. మరలా ప్రభు అంటున్నాడు, నా దగ్గర రండి, నేను మీకోసం ఎదురు చూస్తున్నానని చెప్పాడు. రెండోది ఏంటంటే హృదయాలు కలవరపడనివ్వకండి అన్నాడు. నేను మీకోసం స్థలం సిద్ధపరిచాను. ఇక్కడ ఏదో రేకుల షెడ్లోనో చిన్న ఇంట్లో ఉండడం కాదు, కానీ పరలోకం 12 గుమ్మాల పట్టణం. ఆ వీధులే బంగారు వీధులు అంటాం. బంగారు వీధుల్లో 12 గుమ్మాల పట్టణంలో తల్లి ఉందని మనం నమ్మాలి. ఎందుకంటే మరి దేవుళ్ళలో భక్తిగా ఉంది కాబట్టి. కాబట్టి కలవరపడక్కర్లేదు. మంచి దేవుడి సన్నిధిలో ఉంది, ప్రభు దగ్గర ఉంది. ఈ విషయంలో ఎవరు కూడా కుటుంబ సభ్యులు కలవరపడక్కర్లేదు. ఏది ఏమైనా దేవుని కృప మనతో ఉంది కాబట్టి మనం ఆయన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరచాలి. ఎందుకంటే ఒకరోజు మనందరం ఆ మరణము రుచి చూడని నరుడు ఎవరు లేరని బైబిల్ చెప్తుంది. ప్రతి ఒక్కరూ మరణాన్ని రుచి చూడాల్సిందే. ఏదో ఒకరోజు మనం అందరం వెళ్ళిపోవాల్సిందే. కానీ బ్రతికుండి మనం ఏం చేసాం? ఎవరికైనా మంచి చేసామా? ఎవరినైనా ఆదుకున్నామా? ఎవరికైనా సహాయం చేసామా అని ఒక పేరు మనకు ఉండిపోద్ది. వెనకాల వచ్చే రెండే, మంచి చెడు. పలానోడు చచ్చిపోయాడంటే ఆ దుర్మార్గుడు రాబో చచ్చిపోయినా పర్లేదంట, పలానాడు చచ్చిపోయిందంటే అది పెద్ద గయ్యాళి గంపరా చచ్చిపోయినా పర్లేదంట. అదే కొంతమంది చనిపోయినప్పుడు అయ్యో చాలా మంచి వ్యక్తి అతను, అందరికి సహాయం చేస్తాడు, అందరిని ఆదుకుంటాడు, అందరినీ ప్రేమిస్తాడు, అయ్యో ఆవిడ ఉందంటే చాలా మంచి ఆవిడ అనే పేరు సంపాదించాలి. ఆ పేరు సంపాదించాలి. బైబిల్లో ఒక ఆవిడ చనిపోయి దెబ్బ చనిపోయినప్పుడు వాళ్ళందరూ అంటాడు, ఇవిడ చాలా మంచిదన్నారు పేతురు గారితో, చాలా మంచిదండి, అందరికీ దాన ధర్మాలు చేస్తుంది, అందరినీ ఆదుకుంటుంది. కాబట్టి రెండే, మంచి చెడు, ఈ రెండే మన వెనకాల వస్తాయి. కాబట్టి అందరిలో ప్రేమ కలిగి ఉండి, ముఖ్యంగా మీ తల్లిని ఉన్నవారికి తల్లి, ఎంతమంది తల్లి ఉందో లేదో నాకు తెలియదు, కానీ తల్లి ప్రేమించండి. అప్పుడప్పుడు నేను బాధపడుతుంటాను, మా అమ్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది, ఎన్ని చేసినా నాకు తల్లి జ్ఞాపకం వచ్చినప్పుడు నా కళ్ళమ్మ నీళ్ళు వస్తాయి. అయ్యో ప్రభు, అమ్మ లేదయ్యా, నేను బయటికి వెళ్ళి రాగానే ఎక్కడికి వెళ్ళావురా, ఏ మీటింగ్కి వెళ్ళావురా, ఏం పెట్టారు అక్కడ, ఏం తిన్నావురా అని మా అమ్మ అడిగినప్పుడు నాకు ఆనందం అనిపించేది. సరిగ్గా తినొచ్చావా, నీకు ఎక్కువ మీటింగ్స్ అంటే అలవాటు అని నా తల్లి అడిగేది. మరి కాబట్టి అటువంటి తల్లి లేకపోవడం బాధాకరమైనప్పటికీ పరలోకం చేరిందని నిరీక్షణ మనకుంది కాబట్టి ధైర్యంగా ముందుకు సాగిపోవాలి. ప్రార్థన చేసుకుందాం. అందరు తలలంచుకొని మూసుకోండి. ప్రేమ పరిశుద్ధి గల మా ప్రభువ, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మధ్యాహ్న సమయంలో మరొకసారి షారోన్ కుమార్ తల్లి కోసం ప్రార్థన చేస్తున్నాం. అప్పయ్యమ్మ గారిని మరి నీ సన్నిధికి చేరింది. ఈ లోకంలో నాయన శ్రమలు బాధలు ఎదుర్కొని మరలా మేమందరం ఏదో ఒక రోజు నీ సన్నిధికి చేరాలి. నీ తల్లి చేరినందుకు వందనాలు. వారందరినీ ఆదరించండి, బలపరచండి, ధైర్యపరచండి. నీ సన్నిధి కాంతి ఉంచి ఆదరించండి, ప్రతి ఒక్కరిని బలపరచండి. జరగబోయే కార్యక్రమం అంతట్లో మీ హస్తం ఉంచండి. యేసునామం బట్టి అడుగుచున్నాం తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి మనందరికీ తోడైన కార్యక్రమం అంతట్లో సహాయం చేయును గాక. ఆమేన్.